ఇది చాలా ఎక్కువ అంటే వందల మైళ్ళ విస్తీర్ణం కలిగిన దండకారణ్య ప్రాంతము. ఈ దండకారణ్య ప్రాంతంలో మనకి ఇక్కడ ఇప్పుడున్న ఏరియా మన పర్ణశాల, ఇక్కడికి 32 కిలోమీటర్ల దూరంలో రామాలయం ఉంది. అంటే ఈ దండకారణ్య ప్రాంతంలో రాముడు, సీత, లక్ష్మణుడు వనవాస సమయంలో అయోధ్య నుంచి ఇదంతా తిరిగారు అనేది చరిత్ర చెప్తుంది. చరిత్ర చెప్పటమే కాదు, మనం చూసుకుంటే మనకి ఇవన్నీ ఆనవాళ్ళు కూడా కనిపిస్తాయి. అంటే ఎవిడెన్స్ అంటారు. అంటే ఇక్కడ పర్ణశాల అనేది ఉండటం ఒకటి. ఇక ఇక్కడ మనం చెప్పేది పర్ణశాల ఎంట్రన్స్లో వెళ్తున్నాము. ఇది అంటే రాముడు, సీత, లక్ష్మణుడు కొన్ని రోజులు ఈ పర్ణశాలలో ఉన్నాడు, అంటే సేద తీరారు అది చెప్పొచ్చు. అంటే దండకారణ్య ప్రాంతంలో తిరిగాడు. పర్ణశాలలో తిరిగినప్పుడే రావణాసురుడు రావటము, సీతమ్మ వారిని తీసుకెళ్ళటము, తర్వాత జటాయువు యుద్ధం చేయటము. ఆ జటాయు యుద్ధం చేయాలంటే మనం శ్రీరామగిరి ఏరియా అటు కూనవరం రోడ్డుకు వెళ్ళాలి. అంటే ఇక్కడికి వచ్చి దాదాపు ఒక 80 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ రేకపల్లి అని ఉంటుంది. అంటే ఈ జటాయు రెక్క పడిపోయిన ఏరియా, అక్కడ శ్రీరామగిరి అని ఉంటుంది. అక్కడ కూడా ఈ రాముడికి సంబంధించిన చాలా మంచి ఆలయం ఉంటుంది. అక్కడ రెండు నదులు ఉంటాయి, శబరి ప్లస్ గోదావరి రెండు కలుస్తుంది. కలిసినప్పుడు కూడా మనకి డిఫరెంట్గా శబరి గోదావరి పక్క పక్కన కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. అది కూడా ఒక ఇక్కడికి వచ్చి ఒక 70 కిలోమీటర్స్ ఉంటుంది, 70-80 కిలోమీటర్లు. అది కూడా ఒక చరిత్ర కలిగిన పుణ్యక్షేత్రము. సో ఇది మనం పర్ణశాల ఊర్లోకి వచ్చాము. అంటే ఇది ఒక గ్రామము. ఈ గ్రామంలో అప్పుడు దండకారణ్య ప్రాంతంలో అంటే ఏమీ లేకుండా అడవుల్లో రాముడు, సీత, లక్ష్మణుడు ఇక్కడ కొంతకాలం నివసించారు అని చరిత్ర చెప్తుంది. సో ఇక్కడ వాళ్ళు నివసించినందుకు కాను ఇదంతా గిరిజన ప్రాంతం కాబట్టి ఇక్కడ ఒక రామాలయాన్ని, ఒక ఆలయాన్ని కూడా నిర్మించారు. సో భద్రాచలం ఒకటి, తర్వాత నెక్స్ట్ పర్ణశాల రామాలయం ఒకటి, దుమ్ముగూడెం దగ్గర ఒక ఆలయం ఉంది, అదొకటి. తర్వాత మెయిన్ శ్రీరామగిరిలో కూడా రామాలయం ఉంది. ఇవన్నీ మనకి ఈ దండకారణ్య ప్రాంతంలో ఉన్నాయి. సో మనం చెప్పేది ఏంటంటే రామాయణం అనేది ఒక కావ్యము, అది ఉంది, అది జరిగింది. అంటే చరిత్రలో మనకి ఈ ప్రాంతాలు తిరిగినప్పుడు, ఈ దండకారణ్యంలో తిరిగినప్పుడు, తర్వాత కొన్ని కొన్ని గ్రామాలు చూసినప్పుడు, ఆ గ్రామాలు ఇక్కడ మనం సీతానగరం చూసినాం అంటే గ్రామాలు అవన్నీ చూసినప్పుడు మనకి ఉంది అని చెప్పడానికి శబరి నది కానీ, అంటే చరిత్ర రామాయణం శబరి నది కానీ ఇలాగా, తర్వాత ఇవన్నీ కూడా మనకి చరిత్ర చెప్పింది కళ్ళకి మనకి కూడా కనిపిస్తూ ఉంటుంది. కనిపించినప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే ఓకే, రాముడు, సీత, లక్ష్మణుడు కరెక్ట్, రామాయణం కరెక్ట్ అంటే నిజము అని చెప్పి మనం అనుకుంటాం. అంటే రాముడిని మనం దేవుడిగా ఎంచుతాం కాబట్టి. సో ఇవన్నీ నిజము అనేది కూడా మనకి తెలుస్తుంది. అంటే మా భారతదేశం అంటే విభిన్న సంస్కృతులతో ఉంది. ప్రస్తుతం ఒకప్పుడు ఇది మనం చెప్పుకోవాలనుకుంటే పూర్తిగా హిందూ దేశం కింద చెప్పుకోవాలి. అంటే కేవలం హిందూ సాంప్రదాయాలు, హిందూ దేవాలయాలు ఇవన్నీ ఉన్నాయి. ఈ అప్పటి ఈ సాంప్రదాయాల ప్రకారము ఇక్కడ ఈ దండకారణ్య ప్రాంతంలో అంటే ఇప్పుడు ఇదంతా కొట్టేసి వీళ్ళందరూ అంటే మనుషులు ఉంటున్నారు కాబట్టి ఆ అరణ్యం పోయింది, అప్పుడు ఉన్నారు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇది మనం పర్ణశాల దగ్గరికి వచ్చాము. సో ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరం వెళ్తే మనకి పర్ణశాల రామాలయం ఒకటి కనిపిస్తుంది. తర్వాత గోదావరి నది కూడా కనిపిస్తుంది అది. సో ఇప్పుడు మనం పర్ణశాల రావడానికి గల కారణం ఏంటంటే ఈ పర్ణశాలలోనే రామాలయం ఉంది. అదేవిధంగా మనం చూడొచ్చు ఇక్కడే ఒక అంటే నాకు తెలిసి చాలా దశాబ్దాల నుంచి ఒక దర్గా కూడా ఉంది. అంటే ఒక ముస్లిమ్స్కి సంబంధించిన ఒక దర్గా ఉంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, ఈ దర్గాలో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ అన్ని మతాల వాళ్ళు వచ్చి ఇక్కడ ఆ దర్గాని దర్శించుకుంటారు. అదేవిధంగా అప్పుడప్పుడు ఇక్కడ ఉత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. తర్వాత ఇక్కడ వైద్యము అది ఇది కూడా ఇక్కడ చేస్తూ ఉంటారు. అంటే ఈ దర్గా కూడా ఈ పర్ణశాల వచ్చిన వాళ్ళు కంపల్సరీగా అంటే తప్పనిసరిగా కూడా ఈ దర్గాని కూడా సందర్శిస్తూ ఉంటారు. ఆ దర్గా కూడా చాలా బాగుంది. సో ఈరోజు వచ్చింది ఈ దర్గానికి దర్శించుకోవడానికి కూడా.